Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు ఇరవై తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశి వారికి సాయంత్రం లోపు జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. కనుక ఈ రాశి వారికి సాయంత్రం లోపు ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా వీరి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క మేషరాశి వారికి తెలివితేటలు అయితే చాలా ఉంటాయి. వీరు ఎప్పుడు కూడా అందరికంటే గొప్పగా బతకాలని అనుకుంటారు. ఇక ఈ రాశి వారికి కళ్ళల్లో ఏదో శక్తి దాగి ఉంటుంది, గుండెల్లో ధైర్యం కూడా ఉంటుంది. ఎన్ని కష్టాలు వచ్చిన వాటిని అధిగమించుకుంటూ ఆ పనిని అయితే పూర్తి చేస్తూ ఉంటారు. ఎన్ని బాధలు సమస్యలు వచ్చినా కూడా దేనికి కూడా భయపడే మనస్తత్వం అయితే ఈ యొక్క రాశి వారిదైతే కాదని చెప్పుకోవచ్చు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. అయినా దానికోసం చాలా అయితే శ్రమిస్తూ ఉంటారు. వీరికి మంచి భవిష్యత్తు అయితే ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి అయితే ఏ పని చేసినా కూడా మంచి లాభాలు అయితే వస్తూ ఉంటాయి. ఆటంకాలు అస్సలు ఉండవు. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. మీ సంపాదన కూడా ఎక్కువగా పెరుగుతుంది. ఇది వరకు చూడని సంపాదన అన్నది కూడా ఈ రోజుల్లో అయితే మీరు చూస్తారు. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న సమస్యలన్నీ కూడా ఈ రోజున తొలగిపోతాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి అయితే మంచి గుణాలు అయితే ఉంటాయి. వీరి కష్టాలను అనుభవిస్తున్నప్పటికీ కూడా ఏంటంటే వీరు జాతక పరంగా మనం చూసుకున్నట్లయితే వీరు అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశివారు కష్టాలు అనేవి ఎప్పుడు కూడా అందరికీ సహజంగానే వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ వీరికి సహజం అంటే కష్టాల్లో ఉన్నప్పటికీ డబ్బు పరంగా ఆర్థిక పరమైన ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నప్పటికీ కూడా వీరికి ఎక్కువగా బాధ అనిపించేటువంటి ఏంటి సంఘటనలు ఎక్కువగా వీరిని పలకరిస్తూ ఉంటాయి. ఎందుకంటే వీరిలో ఉండేటువంటి మంచి మనస్తత్వం కారణంగా దైవం యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారికి పుష్కలంగా అయితే ఉంటుంది. ఇక వీరు డబ్బు పరంగా మంచి ఉన్నత స్థాయికి అయితే సంబంధించినటువంటి కుటుంబంలో పుట్టి పెరిగిన వారే అయితే ఎక్కువగా ఉంటారు ఈ యొక్క మేష రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక కొంతమందిని మనం చూసుకున్నట్లయితే కనుక పేదవారు, మధ్యతరగతి వారు ఇద్దరితో ఉన్నప్పటికీ కూడా ఏంటంటే మీకు ఏదైనా ఒక సమస్య ఉన్నా కష్టం ఉన్నా అండి పెద్దగా మిమ్మల్ని ఇబ్బంది గురి చేసిన కష్టాలైతే కానివ్వండి, జీవితంలో ఒక సామాన్యమైనటువంటి మనిషి.
ఎన్ని కష్టాలు అవమానాలు అనుభవిస్తూ ఉంటారో అటువంటి కష్టాలను కూడా మీ జీవితంలో అయితే చాలా ఎదుర్కొన్నారు. చిన్న వయసు నుండే చిన్న పనుల దగ్గర నుండి ఈరోజు స సమాజంలో కూడా ఒక పెద్ద స్థాయికి ఎదిగేటువంటి వారిగా ఈ యొక్క మేషరాశి వారు అయితే చాలా సంపాదిస్తూ ఉంటారు. వీరికి ఉన్నటువంటి కష్టం ఏంటంటే వీరికి బాగా తెలుసు, మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అటువంటి అద్భుతమైనటువంటి మనస్తత్వం అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఉంటుంది. ఇక ఈ రాశి వారు కష్టపడి పనిచేసేటువంటి మనస్తత్వం, నీతి, నిజాయితీ, ధర్మం వీరి నరనరాల్లో అయితే జీవించిపోయి ఉంటుంది. ఇక ఈ రాశి వారు ఎంతో అదృష్టవంతులు, అంతకు మించినటువంటి గొప్ప కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. వీరికి చిన్న వయసు నుండే కుటుంబ బరువు బాధ్యతలు అయితే చాలా ఉంటాయి. ఇక వీరు చిన్న వయసు నుండే డబ్బు డబ్బు పరంగా అయితే బాగా తెలుసు. కష్టం విలువ అంటే ఏంటో వీరికైతే బాగా తెలిసి ఉన్న ఉన్నవారైతే ఈ యొక్క మేష రాశి వారు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, చాలా చక్కని రూపలావణ్యాన్ని కూడా కలిగి ఉంటారు. చూడగానే ఎవరైనా కానీ వీరి రూపాన్ని, వీరి ప్రవర్తనను తప్పకుండా ఫిదా అవ్వాల్సిందే, అటువంటి సందేహం అయితే లేదు. అంత చక్కని రూపాన్ని వీరి సొంతమైతే ఈ రాశిలో ఉన్నటువంటి వ్యక్తులైతే ఇలా ఆకర్షణీయంగా హుందాగా ఉంటారు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరు చాలా అద్భుతంగా మాట్లాడడమే కాకుండా ఎదుటి వ్యక్తులు కూడా వీరితో మాట్లాడడానికి చే చాలా అయితే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. వీరి మాటలో చాలా గొప్పతనం, వీరి మాటలో చాలా నిజాయితీ కూడా ఉంటుంది. ఇక ఈ రాశి వారు స్నేహపూర్వకంగా మాట్లాడుతూ ఉంటారు. ఎదుటి వారు ఏదైనా మోసం చేసినా కూడా వారిలో ఉన్నటువంటి మోసాన్ని బయట పెట్టి ఇలా చేయటం మంచిది కాదని చెప్పి చెప్పేందుకైతే చాలా అయితే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి దైవం నిర్ణయాన్ని, విధిని చాలా చక్కగా దైవ విధిని కూడా మార్చేటువంటి ప్రయత్నం చేసేటువంటి మనుషులని చెప్పుకోవచ్చు. ఏంటంటే మాకు కానటువంటి పని అంటూ ఏదీ లేదు, మేము ఏదైనా కానీ ఇష్టంగా చేస్తాం, కష్టంగా చెయ్యమని చెప్తూ ఉంటారు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఒక వ్యక్తి ద్వారా మీకు వచ్చేటువంటి లాభం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఈ రోజున శుభ సమయం అని చెప్పుకోవచ్చు. ఈ రోజున మీ జీవితంలో కొంతమంది కొత్త వ్యక్తులు కూడా ప్రవేశించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ రోజున మీరు చక్కగా ఇక ఈ యొక్క మేషరాశి వారు ఏదైనా ఈ రోజున వృత్తి రీత్యా కావచ్చు, ఉద్యోగ రీత్యా కావచ్చు, బయటకు వెళ్ళినప్పుడు బయట పనుల మీద ఎవరైనా మీరు తిరుగుతున్నప్పుడు ఏంటంటే అనుకున్నటువంటి పరిచయాలు అనేవి రేపటి రోజున ఎదురు కాబోతూ ఉన్నాయి. అనుకున్నటువంటి పరిచయాలే మీ జీవితంలో ముందు ముందు రోజుల్లో అయితే మీ జీవితంలో స్నేహంగా ఒక స్నేహ బంధం కావచ్చు, లేదంటే ప్రేమిక బంధం కావచ్చు, ఇలా నూతనమైనటువంటి వ్యక్తుల ద్వారా ఈ రోజున మీ జీవితంలో బలమైనటువంటి బంధంగా నిలబడబోతుంది ఈ రోజున. ఇక సాయంత్రం వరకు ఒక వ్యక్తి కారణంగా మీ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు కూడా ఈ రోజున ప్రారంభం అవుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఆ వ్యక్తిని ఆ వ్యక్తుల ద్వారా మీరు బాగా వారికి నచ్చటం, మీరు వారికి వారి మాట తీరికి ఇంప్రెస్ అయిపోవడం, అలా వారు మీ మాటకు అన్ని రకాలు కూడా మీ నుంచి ఇంప్రెస్ అయ్యి మిమ్మల్ని మిమ్మల్ని స్నేహపూర్వకంగా ఇష్టపడడం లేదా ప్రేమపూర్వకంగా ఇష్టపడడం అనేది జరుగుతూ ఉంటుంది. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే సాయంత్రం లోపు అయితే ఇలాంటి పరిచయం అనేది, ఒక బంధం అనేది మీకు ఏర్పడడం అనేది జరుగుతుంది. అలాగే రాశిలో జన్మించినటువంటి వీరికి ఆదాయం గురించి కానీ ఎన్ని రకాలు అయినా సరే మీతో లాభదాయకంగా అయితే ఆ వ్యక్తి రాకతో మీకు అన్ని రకాల కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ వ్యక్తి కారణంగా మీకు అన్ని రకాలు కూడా లాభాలు అయితే పొందుతారు. మరి ఆ వ్యక్తి మీ జీవితంలోకి ఎలా వస్తున్నారు అని వారి మాటల్లో ఉన్నటువంటి నిజాన్ని మీరు తెలుసుకోవడం, ఇటువంటివన్నీ కూడా సాయంత్రం లోపు అయితే మీకు తెలుస్తూ ఉంటాయి. ఇక అలాగే ఎదుటి వ్యక్తులు యొక్క తెలివితేటలు కావచ్చు, వారి యొక్క చురుకుదనం కావచ్చు, వారి యొక్క అందం కావచ్చు, వారి యొక్క హుందానం కావచ్చు, ఇలా ప్రతి ఒక్క విషయంలో ఈ నూతన వ్యక్తి చాలా ఆకర్షితులు అవుతూ ఉంటారు. వారి మాటలు, చేతలు అన్నీ మీకు నచ్చుతాయి. ఈ సాయంత్రం లోపు అయితే ఖచ్చితంగా మీరు వారికి ఆకర్షితులు అవ్వడం, మీరు వారి బంధం బలపరుచుకోవడం, మీ స్నేహాన్ని బలపరుచుకోవడం, ఇలా అయితే సాయంత్రం లోపు అయితే ఇలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఆగస్టు ఇరవై తేదీన సాయంత్రం లోపు అయితే ఇలాంటి సంఘటనలు, ఒక నూతన వ్యక్తి వల్ల ఇలాంటి పరిచయాలు అయితే పెరగడం అనేది జరుగుతుంది. వారి వల్ల మీకు స్నేహం అనేది లేదా వారితో ప్రేమ కానీ ఇలా ఏదో ఒకటి అనేది మీ బంధం అనేది పెరుగు బలపడడం అనేది జరుగుతుంది. కనుక ఈ యొక్క మేష రాశి వారికి ఈ రోజున అయితే జరగబోయేది మాత్రం.